రైట్, ఇప్పుడు సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తున్నాం. ఏపీలో మామిడి రైతులు విలవిల్లాడుతున్నారు. గిట్టుబాటు ధర లేక పొలాల్లోనే పంటను వదిలేస్తున్నారు. ప్రభుత్వం గిట్టుబాటు ధర ప్రకటించినా మామిడిని ఫ్యాక్టరీలు తీసుకోవడం లేదు. దీంతో ఫ్యాక్టరీల వద్ద మామిడి రైతులు పడిగాపులు కాస్తున్నారు. కేజీకి ఐదు రూపాయలు కూడా గిట్టుబాటు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ కర్ణాటకలోని మామిడి రైతులకు మాత్రం కేంద్ర ప్రభుత్వం అండగా నిలిచింది. మార్కెట్ ఇన్వర్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా కేజీ మామిడిని పదహారు రూపాయలకు పైగా కొనుగోలు చేస్తోంది. కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కు కర్ణాటకకు చెందిన కేంద్ర ఏపీలో మామిడి రైతులు విలవిల్లాడుతున్నారు. గిట్టుబాటు ధర లేక పొలాల్లోనే పంటను వదిలేస్తున్నారు. ప్రభుత్వం గిట్టుబాటు ధర ప్రకటించినా మామిడిని ఫ్యాక్టరీలు తీసుకోవటం లేదు. దీంతో ఫ్యాక్టరీల వద్ద మామిడి రైతులు పడిగాపులు కాస్తున్నారు. కేజీకి ఐదు రూపాయలు కూడా గిట్టుబాటు కావటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ కర్ణాటకలోని మామిడి రైతులకు మాత్రం కేంద్ర ప్రభుత్వం అండగా నిలిచింది. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా కేజీ మామిడిని పదహారు రూపాయలకు పైగా కొనుగోలు చేస్తోంది. కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కు కర్ణాటకకు చెందిన కేంద్ర మంత్రి కుమారస్వామి లేఖ రాశారు. రెండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల మామిడిని కొనుగోలు చేసేందుకు కేంద్రం ఆమోదం కూడా తెలిపింది. కానీ ఏపీ ప్రభుత్వం ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లలేదు. కేంద్రం ఆదుకునే అవకాశమున్నా రైతులకు ఊరట దక్కలేదు. దీంతో కేంద్రానికి లేఖ రాయాలని ఏపీ ప్రభుత్వాన్ని మామిడి రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవివర్మ లైవ్ లో అందిస్తారు. రవివర్మ, చెప్పండి, ఏపీలో మామిడి రైతులైతే వాళ్ళ అంటే గిట్టుబాటు ధర కూడా దక్కలేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మరి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వ సహాయం కోసం లేఖ రాయమని. మరి ఏంటి పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం?
ఎస్ దుర్గా, జిల్లాలో అంటే మామిడి పంట సాగులో దేశంలోనే చిత్తూరు జిల్లా ప్రథమ స్థానంలో ఉంది. అలాంటి మామిడి పంట గతంలో ఎన్నడూ లేని విధంగా సాగు ఈసారి ఎక్కువ సాగుకొచ్చి సాగు జరుగుతూ ఉంది. ఉత్పత్తి ఉత్పాదకత పెరిగింది. ఈ నేపథ్యంలోనే రైతులు సైతం ఈ ఎక్కువ సా ఉత్పాదకత జరగడంతో ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి ఆశించారు. అయితే రైతులు ఆశించిన స్థాయిలో ఇవాళ గిట్టుబాటు ధర లేక తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా జిల్లాలోనే రాష్ట్రంలోనే మామిడి పంటల సాగు దిగుమతిలో చిత్తూరు జిల్లా ప్రథమ స్థానంలో ఉంది. లక్షా డెబ్బై వేల హెక్టార్లో మామిడి పంట సాగు జరుగుతూ ఉంది. దాదాపు ఏప్రిల్ నెల నుంచి ఈ నెల జూలై వరకు ఈ మామిడి పంట ఉత్పత్తి ఉత్పాదక ఉత్పత్తి జిల్లాలో సాగుతూ ఉంటుంది. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఇవాళ దిగుబడి పెరగడంతో రైతులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈసారి మామిడి పంట ఎక్కువ లాభం వస్తుందని చెప్పి లాభం వస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే అందుకు భిన్నంగా ఇక్కడ పరిస్థితి నెలకొనింది. ముఖ్యంగా జ్యూస్ ఫ్యాక్టరీలు అంటే ఫ్యాక్టరీలు దాదాపు రాష్ట్రంలో కాకుండా జిల్లా ఒక్క తిరుపతి ఒక్క చిత్తూరు జిల్లాలోనే దాదాపు ఇరవై రెండు జ్యూస్ ఫ్యాక్టరీలు తిరుపతి ఉమ్మడి జిల్లా చిత్తూరు ఉమ్మడి జిల్లాలో నెలకొల్పబడింది. వీటిలో వీటికి వీటికి ఎక్స్పోర్ట్ చేసేందుకు అవకాశం ఉన్నా కూడా ఇవాళ జ్యూస్ ఫ్యాక్టరీలు అందరూ అందరూ కూడా ఒక సిండికేట్గా ఏర్పడి తక్కువ ధరకు కొనుగో కొనుగోలు చేసేందుకు ప్రణాళికలు తక్కువ రే ధరకు కొనుగోలు చేసేలా కార్యాచరణ చేపట్టున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని గుర్తించి ఫ్యాక్టరీల తరపున అయితే ఎనిమిది రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు రూపాయలు, మొత్తం కలిపి పన్నెండు రూపాయలు రైతుకు అందేలా చూడాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అయినా కూడా ఈ జ్యూస్ ఫ్యాక్టరీలు సిండికేట్గా ఏర్పడిన కారణంగానే దాదాపు ఐదు నుంచి నాలుగు ఐదు రూపాయలకే కొనుగోలు చేస్తున్నారే తప్ప వాళ్ళు వాళ్ళు నిర్ధారించిన ధరకు కూడా కొనుగోలు చేయడం లేదు. దీనికి కారణం ఏంటంటే విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసేందుకు ఇప్పుడు ఇప్పుడు నెలకొన్న అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి పరిణామాల క్రమంలోనే యుద్ధ వాతావరణ క్రమంలోనే ఎక్స్పోర్ట్ చేయలేని పరిస్థితి అని చెప్పేసి ఫ్యాక్టరీ యాజమాన్యాలు అయితే స్పష్టం చేస్తున్నాయి. అయితే ఇది ఇలా ఉండగా ప్రభుత్వం అయితే రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి రైతాంగం పదే పదే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉంది. ముఖ్యంగా పక్కనున్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో దాదాపు కిలోకి పదహారు రూపాయల పదహారు పైసలు కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేసి చేసేందుకు అను అనుమతి ఇచ్చింది. ఆ మేరకు పక్క రాష్ట్రంలో అంటే కర్ణాటకలో ఉన్నటువంటి మామిడి పంట కొనుగోలుకు కేంద్రం ముందుకొచ్చిందే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పంటను కొనుగోలు చేసేందుకు కేంద్రం సుముఖత వ్యక్తం చేయలేదని చెప్పేసి రైతులందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం కూడా కేంద్రం కేంద్రం దృష్టికి తీసుకెళ్లి కేంద్రాన్ని ఒప్పించి గిట్టుబాటు ధర కల్పించేలా కృషి చేయాలని చెప్పేసి నిన్న కుప్పానికి వచ్చినటువంటి సీఎం చంద్రబాబు దృష్టికి జిల్లా రైతులందరూ కూడా మామిడి రైతులందరూ కూడా పోయి విన్నపాలు చేశారు. అయితే ముఖ్యమంత్రి సైతం దాని మీద స్పందించారు. రెండు మూడు రోజుల్లో కేంద్రం దృష్టికి తీసుకెళ్తాను, మామిడి రైతులను ఆదుకునేందుకు అన్ని రకాల కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి తగిన న్యాయం చేస్తానని చెప్పేసి మామిడి రైతులకైతే హామీ ఇచ్చారు. అయితే మామిడి రైతుల్లో మాత్రం ఎక్కడో నిగూఢమైన అనుమానం ఉంది. ఈ రా కేంద్రం ఈ మామిడి పంట కొనుగోలుకు అంగీకరిస్తుందా లేదా అనే భావన అయితే వ్యక్తమవుతోంది రైతుల్లో. ముఖ్యంగా ఎందుకంటే దాదాపు ఇందే గత వారం పది రోజులుగా పన్ మామిడి తోటల నుంచి కోసినటువంటి పంట ఫ్యాక్టరీలకు తరలించే క్రమంలోనే ఫ్యాక్టరీ ముందే నాలుగైదు రోజులు పడిగాపులు కాస్తూ లారీల్లోనే మగ్గుతూ ఉంది. ఈ తరుణంలోనే కొంతమంది గిట్టుబాటు ధరలు లేని కారణంగా కొంతమంది అయితే కైల్లోనే మామిడి పంటను వదిలేసిన పరిస్థితి ఉంది. కొంతమంది కొయ్యక కాపు కొయ్యకుండానే చెట్లలోనే వదిలేసిన పరిస్థితి నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం దృష్టి సారించి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు రైతులు. ప్రభుత్వం కూడా రై జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ల ద్వారా మానిటరింగ్ చేస్తూ పన్నెండు రూపాయలు రైతుల నుంచి కొనుగోలు చేసేలా చూడండి అని చెప్పి ఆదేశాలు జారీ చేసినా కూడా ఫ్యాక్టరీ యాజమాన్యంలో మాత్రం అందుకు అంగీకరించడం లేదు. వారి వారి బాధలు వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్రం జోక్యం చేసుకుని దీనికి మామిడి రైతులకు న్యాయం చేస్తే తప్ప తమకు న్యాయం జరగదని చెప్పేసి రైతులైతే స్పష్టం చేస్తున్నారు.
Right
ఆ దిశగా నిన్న కుప్పంలో కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. రెండు రోజుల్లో సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి జిల్లా రైతులందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Deep Deepti
right thank you.
Durga.